అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక రెండు రోజుల్లో రైతుల ఖాతాల్లోకి annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక ఆగస్టు ఒకటో తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని కూడా చెప్పడం జరిగారు. అంటే డబ్బులు అనేది విడుదల చేయరండి, అప్లికేషన్ అంటే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఇక ఆగస్టు నెలలోనే మనకి annadata sukibhava తొలి విడత డబ్బులను కూడా విడుదల చేస్తారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి తొలి విడత కింద ముఖ్యంగా రైతులకు annadata sukibhava అనే పథకం ద్వారా తొలి విడత మనకు రెండు వేల రూపాయలను, అంటే మనకు pmkisan కింద రెండు వేల రూపాయలు, annadata sukibhava కింద తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి ఏంటనే వివరాల్లో కనుక వెళ్తే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఎప్పటి నుంచి అవకాశం కల్పిస్తారని ఎదురు చూస్తున్నారు. ఇక ఆగస్టు ఒకటో తారీఖు పైన నుండి కూడా రైతులకు ఈ యొక్క annadata sukibhava పథకం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక అవకాశం బట్టి మీరందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా ప్రతి నెల కూడా, అంటే ప్రతి ఏడాది కూడా ఒక్కో రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు వస్తుందండి సంవత్సరానికి. ఇక ఇందులో తొలి విడత ఆగస్టు నెలలోనే ప్రతి రైతుకు కూడా ఏడు వేల రూపాయలను annadata sukibhava కింద, అలాగే pmkisan కింద రెండు వేల రూపాయలను విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి.